సముద్రం వాటిని కబళించడానికి ముందే ఆ దెయ్యాలు పందుల మందలోకి ఎందుకు వెళ్లాయి? యేసు గెరాసీనుల తీరంలో అడుగుపెట్టారు. అపవిత్రాత్మలు కేకలు వేయడం ప్రారంభించాయి. దెయ్యం పట్టిన ఒక వ్యక్తి ఆయన దగ్గరకు పరుగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాలమీద పడ్డాడు. అతను సమాధుల మధ్య నివసిస్తూ, రాళ్లతో తనను తాను గాయపరుచుకుంటూ, ఇతరులచే బంధించబడి చీకటిలో వేదన అనుభవించేవాడు. ఆ దెయ్యాలు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేమి పని? మమ్మల్ని పాతాళంలోకి పంపవద్దు అని అరిచాయి. దానికి బదులుగా, మమ్మల్ని ఆ పందుల్లోకి పంపించు అని అవి బతిమాలాయి. యేసు అనుమతినిచ్చారు. ఆ దెయ్యాలు పందులలో ప్రవేశించాయి. వెంటనే ఆ పందుల మందకొండ వాలుమీదుగా వేగంగా సముద్రంలోకి దూసుకెళ్లింది. అవి నీట మునిగే చనిపోయాయి. ఎందుకంటే తాము దేన్నైతే నాశనం చేయాలని చూస్తాయో అందులో దెయ్యాలు కూడా ఎక్కువ కాలం మనుగడ సాగించలేవు. దేవుడు అటువంటి ప్రభావముల నుండి మిమ్మల్ని విడిపించగలడని మీరు నమ్మితే ఆమెనని టైప్ చేసి, ప్రభువా నన్ను విడిపించు అని ప్రకటించండి.